నా పేరు తాడెబోయిన చంద్రశేఖర్. మా విలేజ్ వచ్చేసి చిన్నముప్పారం, మండలం వచ్చేసి ఇనుగుర్తి మండలం, జిల్లా వచ్చేసి మహబూబాబాద్ జిల్లా. స్వస్తిక్ సీడ్స్ యూట్యూబ్లో చూసి ఈ గింజలు ఎంచుకున్నాను. అందులో ఈ గింజలు ఎత్తుకున్న కాంచి మొలక శాతం అనేది అత్యధికంగా ఉంది. అలాగే వేరు వ్యవస్థ అన్నీ బాగానే ఉన్నాయి. ఇది ఈ సీడ్ ఎంచుకోవడానికి కారణం, వేరే రకం వేస్తే విల్ట్ వచ్చి చనిపోయేది, ఈ రకం వేస్తే విల్ట్ కూడా రాలేదు. మరియు ఇది స్వస్తిక్ సీడ్ బొబ్బకు తట్టుకున్నది, అలాగే నల్లికి తట్టుకున్నది. అదేవిధంగా మళ్ళా సైడ్ బ్రాంచెస్ కలరు అన్నీ బాగానే ఉన్నాయి. స్వస్తిక్ తేజ వేస్తే అందరికీ మంచిది అని నా ఒపీనియన్. దగ్గర దగ్గర గనుపులతో చిక్కటి కాపు కాయలు కూడా ఇగోండి రెండు రెండు ఉన్నాయి జంట. వర్షం వస్తే అటు జాలు పట్టేది, జాలు కూడా వాటి ఏమి రావలే. ఇది ఈ సీడు వర్షానికి కూడా తట్టుకోగలుగుతుంది. అదే వేరే రకాలు వేస్తే వర్షానికి వచ్చి తట్టుకొని చచ్చిపోయేది, వేరు కుళ్ళు వచ్చి చచ్చిపోయేది. ఈ సీడు చావలేదు. అందుకని స్వస్తిక్ సీడ్ వారి వేసుకుంటే బాగుంటుందని నా ఆలోచన. ఇంకా నేను ఫస్ట్ కోత కూడా ఏరలేదు. ఇంకా ఇది సెకండ్ స్టెప్, ఇంకొక 2 స్టెప్పులు వస్తుంది అనుకుంటున్నా. మొత్తం 4 స్టెప్పులు వస్తుంది అని అనుకుంటున్నా. కాయ అంతా ఒక్కటే సైజులో ఉంది, ఫస్ట్ నుండి చివరి వరకు ఒక్కటే తీరు. చూడండి మీరు కూడా, కాయ మచ్చ అనేది లేదు. ఏ మందు వేసినా రిజల్ట్ అనేది ఎమ్మటే అవపడుతుంది. నల్లికి తట్టుకున్నది అన్న ఈ సీడ్. నల్లికి ఇది మెయిన్. ఇక నల్లి వచ్చినా కొట్టంగానే కంట్రోల్ అయిపోతుంది. మళ్ళీ ఇది ఒక్కటి ఉన్నది, మళ్ళీ మీకు చెప్పదా అంటే, మీరు వారానికి ఒకసారి ఫోన్ చేసి స్వస్తిక్ సీడ్స్ వారి ఫోన్ చేసి ఏం మందు కొట్టాలి, ఏం కథ, మీ తోట ఎలా ఉన్నది, ఫోటోలు పెట్టండి, ఎప్పటికప్పటికి అప్డేట్ తీసుకొని రైతు యొక్క సమాచారం, మీ తోట ఫోటోలు పెట్టండి, మీకు చూసి చెప్తాం ఏం మందు కొట్టాలి అని వాట్సాప్ పెట్టుడు. ఇది బాగున్నది. ఈ తెగుళ్ళకు అన్నిటికీ తట్టుకున్నది అన్న. అంటే నా పై ముడతకు, కింది ముడతకు, నల్లికి, అలాగే బొబ్బర, విల్టు మెయిన్గా నాకైతే విల్టుకు నచ్చింది. విల్టు ప్రాబ్లం వల్ల నేను తోటను బంద్ చేసిన. మళ్ళీ విల్టు రాదని అంటే యూట్యూబ్లో చూసి తెచ్చుకున్నా. వేరే రకం వేసినప్పుడు విల్ట్ వచ్చేది. స్వస్తిక్ సీడ్స్ వేయడం వల్ల విల్టు కూడా రాలేదు. నల్లికి తట్టుకున్నది, బొబ్బరకు తట్టుకున్నది, అన్నిటికీ తట్టుకున్నది. ఏమన్నా చూడండి, నీట్గా ఉన్నది తోట. ఎక్కడన్నా బొబ్బర గిబ్బర ఏమన్నా ఉందా? గింజ శాతం కూడా అనేది ఎక్కువ ఉన్నది అన్న. పూత అనేది వచ్చింది వచ్చినట్టు పిందెలా మారుతుంది అన్న, డ్రాప్ కావట్లేదు. కలర్ బాగుంది. కలర్ను చూసుకుంటే మార్కెట్లో కూడా రేట్ అనేది నాకు అనిపిస్తుంది బాగానే పడుతుంది అని అనిపిస్తుంది. సత్విక్ సీడ్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నా. ఈ స్వస్తిక్ సీడ్స్ తెచ్చానండి. ఇది 45 క్వింటాల దిగుబడి అనేది వస్తుంది అనుకుంటున్నా. ఇంకా ఎక్కువ కూడా రావచ్చు అనుకుంటున్నా. తాలు శాతం అనేది తక్కువనే ఉన్నది. రైతులందరూ వేసుకోదగ్గ విత్తనమే. మా అన్న మా వాళ్ళు అడిగిరు ఎన్న ఏడ బుక్, మళ్ళీ బుక్ చేశాను నేను, మళ్ళీ 12 ప్యాకెట్లు. వచ్చే సంవత్సరం మళ్ళీ వేయాలనుకుంటున్నాను స్వస్తిక్ సీడ్స్. పూత ఎప్పుడు చూసినా ఒకే తీరుగా, ఎప్పుడు చూసినా ఇట్నే ఉంటుంది అన్న పూత. వేరే రకాల సీడ్స్ పోలిస్తే స్వస్తిక్ సీడ్స్ వారి నల్లికి తట్టుకుంటుంది. ఇప్పుడు చాలా ఆల్మోస్ట్ ఆల్ చాలా తోటలు పోయినాయి. మా తోట అనేది నీట్గా ఉన్నది. రైతులందరూ వేసుకోదగిన విత్తనమే.
Swastik Teja.